దేవుణ్ణి కలిగి ఉన్నా కూడా నాకు ఎందుకు ఇన్ని కష్టాలు? నేను దేవుణ్ణి కలిగి ఉన్నా కూడా నాకు ఎందుకు ఇన్ని కష్టాలు? మనము దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, దేవుణ్ణి తెలుసుకోక ముందు క్రైస్తవులుగా ఉన్నా నిజంగా ఆయన శక్తిని, ఆయన గొప్పతనాన్ని తెలుసుకోక ముందు మన జీవితం ఎలా ఉందో, ఆయన గొప్పతనాన్ని, ఆయన శక్తిని, ఆయనే నా సర్వస్వం, ఆయనే నా దిక్కు అనుకున్న తర్వాత మన జీవితం ఎలా ఉంటుంది అంటే, మనం ఏమనుకుంటామంటే, నిజంగా నేను ఆయన శక్తిని తెలుసుకున్న తర్వాత నాకు ఇంకా కష్టాలు ఎక్కువయ్యాయి, నాకు ఇంకా కష్టాలు, బాధలు, కన్నీరు ఇంకా ఎక్కువైంది, ఇంకా అనుకో అర్థం కాని స్థితి, నా స్థితి ఇంకా దీన స్థితిలోనికి వెళ్ళిపోయింది అని మనం నోటి మాట ద్వారా చెప్పకపోయినా మన హృదయంలో ఒక్కసారన్నా అనుకొని ఉంటాం కదా అండి. మన హృదయంలో ఒక్కసారన్నా మనం అనుకొని ఉంటాం, ఎందుకు దేవుణ్ణి కలిగి ఉన్నా కూడా నా జీవితంలో ఎందుకు నా జీవితం ఈ విధంగా అయింది అని అనుకొని ఉంటాం. మరలా ఇంకేమనుకుంటామో తెలుసా? నాకంటే లోబడని, నాకంటే భయభక్తులు లేగా లేకుండా ఉండని, నాకంటే దేవుడికి విలువివ్వని వారి జీవితాలు బహుగా ఆశీర్వదింపబడుతున్నాయి, నా కళ్ళెదుటే వారు సంతోషంగా ఉంటున్నారు, వాళ్ళు ఎంతగానో సంతోషంగా ఉంటున్నారు, దేవుడు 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 అని నేను దేవుణ్ణి కలిగి ఉన్నా కూడా నాకు ఇంకా ఎందుకు ఇన్ని కష్టాలు, ఇంకా నేను ఆశీర్వాదం పొందుకోవటం లేదు ఏమిటి అని అనుకుంటున్నావా? అప్పుడు మనము ఆ యొక్క ఆ యొక్క ప్రశ్న అనేది మనల్ని ఎక్కడి వరకు తీసుకెళ్తుందో తెలుసా అండి? దేవుడు నాకు అన్యాయం చేస్తున్నారు, ఆయన కోసం నేను ఎన్నో కోల్పోయాను, ఆయన కోసం ఎన్నో వాటిని నేను విడిచిపెట్టేశాను, ఆయన కోసం నా బంధువులను కూడా దూరం పెట్టేశాను, ఆయన కోసం నేను ఎంతో మంది చేత మాట పడాల్సి వస్తుంది, ఆయన కోసం నేను ఎంతో త్యాగం చేశాను, ఆయన కోసం నన్ను నేను పూర్తిగా మార్చుకున్నాను, అయినా కూడా దేవుడు నాకు అన్యాయం చేశారా అని అనిపిస్తా ఉంటది. దావీదుని దేవుడు అభిషేకించినప్పుడు, సౌలు తర్వా దావీదుని దేవుడు చిన్నప్పటి నుంచి చూస్తా ఉన్నప్పుడు, మనం దావీదు జీవితాన్ని చూస్తా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే చాలా చక్కగా ఉందండి దావీదు జీవితం. ఒక గొర్రెల కాపరిగా దేవుణ్ణి స్తుతిస్తూ ఎన్నో కీర్తనలు పాడుతూ చూ చూస్తా ఉన్నారు. కానీ ఎప్పుడైతే దావీదుని దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేల్ ప్రజలకి ప్రజల మీద సౌలు తర్వాత రాజుగా అభిషేకించాడో, సమూయేలు చేత అభిషేకించాడో, దావీదు యొక్క స్థితి ఇంకా దీన స్థితిలోనికి వెళ్ళిపోయింది. అప్పుడు పూర్వం దావీదు స్థితి ఎలా ఉండేదా అంటే, ఒక విలువ లేదు, ఇంటిలో ఒక చివరి వాడు, వాళ్ళ యొక్క అన్న యొక్క అన్నయ్య వాళ్ళు కూడా వాళ్ళ యొక్క అన్న అన్నయ్య వాళ్ళు కూడా తనకి విలువ ఇవ్వలేదు. ఆ స్థితిలో ఉన్నా కూడా దావీదు జీవితం బాగానే ఉంది గొర్రెల కాపరిలుగా. కానీ ఎప్పుడైతే దేవుణ్ణి ఇంకా ఇంకా దేవుని ప్రణాళికలోనికి దావీదు వచ్చాడో, ప్రాణ భయం కలిగిందండి సౌలు ద్వారా. సౌలు విషపు చూపు దావీదు మీద ఉంది, విషపు చూపు చూడడం మొదలు పెట్టాడని మనం చూస్తాం. గొల్యాతును చంపిన తర్వాత ఇంకా దీన స్థితిలోనికి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు గొర్రెల కాపరిగా ఉంటూ ఎవరు విలువిచ్చినా ఇవ్వకపోయినా ఇంటికొచ్చి తినడం పడుకోవడం అలా చేస్తా ఉండేవాడేమో దావీదు. కానీ ఆ ఎప్పుడైతే ఆ యొక్క ఆ అభిషేకం పొందుకున్న తర్వాత, రాజుగా అభిషేకం పొందుకున్న తర్వాత ఏం జరిగిందో తెలుసా అండి? ఇంకా దీన స్థితి అయిపోయి కనీసం తను తన దేశంలో తన ఇంటిలో ఉండకుండా అడవులలో గృహాలలో ఎక్కడో ఆ యొక్క ఆకలి తీర్చుకోవడం కోసం ఎవరినో ఆహారం అడుగుతా ఉండడం, ఇంకా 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 దావీదు స్థితి దీనంగా అయిపోయిందండి. దేవుడు దావీదును అన్యాయం చేశారా అండి? ఒక మంచిగా ఉన్న స్థితి నుంచి ఇంకా దీన స్థితికి వెళ్ళిపోయారు. ఒక రాజు దగ్గరకు వచ్చి తన తన్ని కాపాడుకోవడం కోసం ఒక పిచ్చివాడుగా ఆ యొక్క యాక్షన్ చేయాల్సి, నటించాల్సి వచ్చింది. అంత దీన స్థితిలో ఆకలి అవుతున్నప్పుడు ఆ యొక్క గుడారంలో ఉన్న సన్నిధి రొట్టెలు తినడం కోసం అడగాల్సి వచ్చింది. అంతగా దీన స్థితిలోనికి వెళ్ళిపోయాడు. దేవుడి యొక్క ప్రణాళికలో ఉండి కూడా అంత దీన స్థితిలోనికి వెళ్ళిపోయాడు. అన్యాయం చేశారా అండి దేవుడు? మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, ఏంటో తెలుసా? ఏంటి అంటే మనం ఇంకా దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత నీ నా కష్టాలు ఎక్కువ అవుతున్నాయి అంటే ఏంటో తెలుసా ఒక అర్థం? మనము ఒక చెట్టుని మనం చూసినట్లయితే అండి, ఆ చెట్టుని ఆ చిన్న మొక్కగా ఉన్నప్పుడు తీసివేయడం, వేర్లతో సహా తీసివేయడం చాలా ఈజీగా, చాలా సులభంగా మనం తీసేయచ్చు. కానీ నువ్వు ఎప్పుడైతే ఒక మహావృక్షాన్ని నువ్వు అంత ఈజీగా ఒక చిన్న మొక్కను తీసేసినట్లుగా తీసేవో, దేవుడు నిన్ను వేరు తన్ని లోపల నేలలో వేరు తన్ని అది ఎలాగైతే వేర్లు దాన్ని ఆ యొక్క కొంత దూరం వెళ్ళి విస్తరిస్తాయో ఆ విధంగా ఆ కష్టాలలో, ఆ బాధల్లో, కష్టాల మీద కష్టాలు దేవుడు తీసుకొచ్చి ఏం చేస్తున్నారో తెలుసా? నిన్ను ఒక మహావృక్షంగా చేయాలని సిద్ధపరుస్తా ఉన్నాడు. ఇంకొక గొప్ప విషయం మనం ఒక్కటి మర్చిపోకూడదండి, ఏంటో తెలుసా అండి? మనము దేవుణ్ణి ఇంకా ఇంకా ఆయన ప్రణాళికలోనికి వచ్చిన తర్వాత, ఆయన్ని తెలుసుకున్న తర్వాత ఏం జరుగుతుంది అంటే, మనము ఇంకా ఇంకా ఆయన ప్రణాళికలోకి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువగా శ్రమలు పడతాం. కానీ ఆ శ్రమలు కొంతకాలమే, కానీ దేవుడిచ్చే ఆశీర్వాదం ఏదైతే ఆయన ప్రణాళికలో ఆయన ఇంకా మనల్ని ఎందుకోసం బ్రతికిస్తున్నాడో ఆ ప్రణాళికలో మనం ఉంటా ఉన్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఆ యొక్క ఆశీర్వాదం పొందుకునేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. మనం శ్రమలు తక్కువ కాలం ఉంటాయి, కానీ ఆశీర్వాదం ఎక్కువగా ఉంటుంది. దావీదు కొన్ని సంవత్సరాలు మాత్రమే సౌలు నుంచి ప్రాణ భయంతో అటు ఇటు ఇటు అటు తిరిగాడండి. కానీ నలభై సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజల్ని పరిపాలించాడు.
మనం కూడా అండి, మనం కూడా ఒక్కటి గుర్తు పెట్టుకోవాలి. ఏంటి అంటే, అయ్యో దేవుడు నన్ను అన్యాయం చేశాడేమో, దేవుణ్ణి ఇంకా ఇంకా హత్తుకుంటా ఉంటే కొంతమంది అంటారండి, నాకు చాలా బాధేస్తా ఉంటది, అమ్మా నేను ప్రార్థన చేస్తా ఉంటే, వాక్యాన్ని చదువుతా ఉంటే నాకు ఇంకా కష్టాలు ఎక్కువ అవుతున్నాయి అమ్మా, ఇంకా నా బిడ్డలు తిరగబడుతున్నారు, ఇంకా నా భర్త నన్ను ఇంకా ఎక్కువగా కొడతా ఉన్నాడు, నా పరిస్థితులన్నీ తారుమారైపోతున్నాయి. అది కాదండి, నిన్ను మహావృక్షంగా చేయడం కోసం నీ వేరులు ఇంకా దేవుడిలో హత్తుకొని వేరు కట్టి ఆయనలో ఫలించడం కోసం నిన్ను దేవుడు ఇంకా సిద్ధపరుస్తున్నాడు. ఇంకా దేవుణ్ణి కలిగి ఉన్నా కూడా నాకు ఎందుకు ఇన్ని కష్టాలు అనుకుంటున్నావేమో, ఆ యొక్క కష్టాలు అనుకుంటూ దేవుడు నాకు అన్యాయం చేశారా అన్న తలంపులోనికి నువ్వు వెళ్తున్నావేమో. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు, నిన్ను నేను ఆశీర్వాదం కోసం సిద్ధపరుస్తున్నాను.